అందరికీ హాయ్ అండి. ఈవినింగ్ టైంలోని ఫైవ్ థర్టీ అయింది. ఇంకా ఆ టైంకి బయటికి వెళ్తున్నామండి అని చెప్పాను కదా ముందు వీడియో పెట్టినప్పుడు. ఇంకా ఎక్కడికి అనుకుంటున్నారా? లక్ష్మీ గారి ఇంటికి వెళ్తున్నామన్నమాట. ఫ్రెండ్షిప్ డే కదా, ఇంకా అక్కడ లక్ష్మీ గారికి కూడా కడదామని వెళ్ళి తను తీసుకువెళ్తున్నా అన్నారు. తీసుకువెళ్తానంటే సరే అది బయటకు వెళ్ళి వచ్చేసిందండి వాకింగ్కి. బయట చూసారా, వర్షం ఐదున్నర అయినా సరే వర్షం పడితేనేమో చీకటిగా అయిపోద్ది, లేకపోతే మామూలుగా ఉంటుంది. ఇంకా దాన్ని స్వీటీని లోపల పెట్టేసి మేము బయలుదేరాము. గొడౌన్స్ అదే గొడౌన్స్ ఉంటాయి, ఆ వెళ్ళే దారిలోనే ఇక్కడ చేపల చెరువు ఉంది. దాటిన తర్వాత అదే రైల్వే గేట్కి ముందు గొడౌన్స్కి దాటిన తర్వాత అన్నమాట చేపల చెరువులు చాలా ఉన్నాయి ఇక్కడ, నాలుగైదు ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం చూ చూడగానే చేపలన్నీ కొంచెం బయటికి కనిపించేయండి, పైకి వస్తున్నట్టు. సరే మీకు కూడా చూపిద్దాం కదా అని ఇక్కడ ఆగాం. దానికి తోడు గేట్ ఒకటి వేసేసాడు, ఇంక ట్రైన్ ఏదో వస్తున్నట్టుంది. సరే ఇక్కడ మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని చేపలు చూసారా, ఒకటి రెండు కాదు అవి చాలా చేపలు ఉన్నాయండి. అలా అనకూడదు కానీ చేపలు చూసేసరికి నాకు చాలా సరదా అనిపించింది, ముచ్చటేసింది. అవి చాలా వచ్చినాయండి చేపలు, భలే వస్తున్నాయి ఎదరికి. ఇంకా చూసారా ఎన్ని ఉన్నాయండి, ఒకేసారి వచ్చేస్తున్నాయి చేపలన్నీ. అవి అలా చూస్తూ ఉంటే సరే మీకు కూడా చూపిద్దాం కదా అని చూపించి ఈ లోపు గేట్ కూడా తీసేసారు. ఇంకా సర్లే మేము బయలుదేరిపోయాం. ఇంకా మెయిన్ రోడ్ నుంచి అలాగా వస్తున్నాం. కానీ ఇక్కడ దారిలో ఆవులు చూసారా, ప్రతి చోట ఆవులు కనిపిస్తూనే ఉంటాయి. రాముల వారి టెంపుల్ అండి. ఇంకా ఆంజనేయ స్వామి వారు కూడా చూసారా బయట గేటు దగ్గర ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీని ఇంకా సంతచెరువు బట్టల షాపులు ఉంటాయి కదండి, చాలా బట్టల షాపులు ఉంటాయి. కానీ చాలా షాపులు ఇక్కడ ఎక్కువండి బాగా సంతచెరువు మార్కెట్ మాట అండి, అదే మెయిన్ రోడ్డు. ఇక్కడ ఇవన్నీ ఇలా మీకు చూపిస్తాను. అందులో నా ఫోన్ క్లారిటీ ఒకటి సరిగ్గా లేదు కదండి, అందుకే అలా కనిపిస్తుంది. ఇంకా మేము ఇక్కడ ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఒకటి తీసుకుందాం, లక్ష్మి గారి ఇంటికి వెళ్తున్నాను కదా అని ఇంకా ఇక్కడ చూస్తున్నాను. అరవై కాడి నుంచి టూ హండ్రెడ్ వరకు ఉన్నాయండి, రెండు వందల వరకు ఉన్నాయి. కానీ బాగున్నాయి. ఇక్కడ చూసారు అమ్మవారిని పైన పెట్టుకొని తీసుకువెళ్తున్నారు. ఇది మెయిన్ రోడ్డు మాట అండి. ఇక్కడ తను స్వీట్ ఏదో తీసుకుంటానంటే వెళ్ళారు. ఇంకా అక్కడి నుంచి ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఒకటి తీసుకుని లక్ష్మి గారి తోటి కోడలండి ఆవిడ, పెద్ద తోటి కోడలన్నమాట. ఇంకా అక్కడి నుంచి మొక్కలు చూసారా, నాకు ఇలా ఉంటేనే చాలా ఇష్టం మొక్కలు. నేను ఇలా అనుకో వేసుకోవాలనుకున్నాను కానీ కుదరలేదు, అన్నీ పైన పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకెక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్తున్నాం లక్ష్మి గారికి. ఇక్కడ మెట్ల దగ్గరికి వెళ్ళేసరికి మొన్న లక్ష్మి వెళ్తే లక్ష్మి అదే ప్రియ వాళ్ళ తమ్ముని తీసుకొని మా ఇంటికి వస్తున్నారేమో అనుకున్నాడంటే అండి. ఉమ్మ అంటే ఇంటికా అని అడుగుతున్నాడంట వాడు. అంటే వాడికి ఎంత గుర్తుంది తెలుసా అండి. ఇంకా అక్కడి నుంచి లక్ష్మి దగ్గర లక్ష్మి గారి దగ్గరికి వచ్చాను. లక్ష్మి గారికి సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు, వస్తున్నాం అన్నాం కానీ టైం చెప్పలేదండి. సర్లేని స్లోగా వెళ్తున్నాను, ఏం చేస్తున్నారు అనుకుంటే ఎంతకీ ఫోన్ చూసుకుంటున్నారు.
సరే అని మళ్ళీ బయటకు వచ్చాను. ఇక్కడ పిల్లులు ఉన్నాయి చూసారా, పిల్లులు రెండు పిల్లులు పడుకొని హ్యాపీగా చూస్తున్నాయి. మొక్కలు చూసారా, పైనుంచి వస్తే భలే ఉందండి. మామిడి చెట్లు అండి, పువ్వుల మొక్కలు, తులసి మాల, మా తులసి మా అదండి తులసి మొక్కలు, పారిజాతం మొక్కలు చాలా ఉన్నాయి. ఇంకోండి ఈ ప్లేస్లో కూడా ఇదంతా ఖాళీ స్థలం ఉండేదండి. అయితే ఇంతకుముందు మీకు రెండు మూడు సార్లు కూడా చూపించాను. కానీ ఆ ప్లేస్లో ఇలాగా రేకు వేసి రెండు పోర్షన్లు కట్టేశారు. చూసారా, మీకు చూపించేసి చూపిద్దాం కదా. లక్ష్మి గారు కొబ్బరి మొక్కలు బయట పెట్టారు చూసారా. ఇంకోటి లోపల ఫోటోలో ఇస్తావే అంటే లక్ష్మి గారికి చాలా ఇష్టం. ఇంకా నేను లక్ష్మి గారి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టేసాను. లక్ష్మి గారు నాకు కట్టారు, చూపిద్దాం అనుకున్నాను కానీ అప్పుడు చూపించడం మర్చిపోయాను వీడియో తీయటం, అందుకే తర్వాత మళ్ళీ తీసాను. అంగండి లక్ష్మి గారు కట్టిన ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఆ చాన్నాళ్ళు ఉంచుకుంటానండి, తీయను అప్పుడే. అందరూ నాకు బాబావారిది ఒకటి ఉండిపోద్ది కదండి, ఎప్పుడు బాబావారిది ఉంటుంది నాకు చేతికి, తీయను కూడా అస్సలు. నాకు బాబావారిది తీయాలంటే ఏదోలా అనిపిస్తుంది. ఇంకా తర్వాత టెన్ థర్టీ అయింది, అప్పుడు ఈయన వచ్చి తీసుకొచ్చేసారు. ఇంకా అక్కడే టిఫిన్ కూడా చేసేసాను. ఇంకా తను ఇంటికి వచ్చిన తర్వాత తింటానన్నారు. సరే అని ఇంకా బయలుదేరిపోయాం. మెయిన్ రోడ్ నుంచి వచ్చేస్తుందన్నమాట. ఇంటికి వచ్చేసాక మా స్వీటీని చూడాలి, అదేం చేస్తుందో కూడా తెలియదు, అదే ఆలోచన అండి. మళ్ళీ ఇంటికి వెళ్ళాక దానికి అన్నం ఒకటి పెట్టాలి నేను, లేకపోతే టిఫిన్ అన్న పెట్టేస్తానులేండి. అలాగే మర్చిపోయిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చేసుకోకపోతే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి, ఉంటుందనే కోరుకుంటున్నాను. ఇంకా మెయిన్ రోడ్ నుంచి ఇలాగా అంగండి అక్కడ టెంపుల్ ఉందండి, వినాయకుడి టెంపుల్, అది దాటిపోయాము. ఇంకా అక్కడి నుంచి అలాగా ఇక్కడ ఏటీఎం దగ్గర ఆగారన్నమాట అండి తను. సరే అని ఈలోపు నేను కూడా ఇలాగా మెయిన్ రోడ్డు అదే అండి మాకు డైరీ ఫార్మ్ సెంటర్ అన్నమాట ఇది. ఇంకా అక్కడ చూపిద్దాం కదని ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత స్వీటీ చూసారా ఎలా కంగారు పడిపోద్ది అనుకుంటున్నారు. ఇక్కడికి ఇంతకీ ముగ్గు డబ్బా తీసి పక్కన పెట్టుకుంది చూసారా, ఇంకా నేను పంపలేదండి. ఆ ప్యాకెట్ కుంకుమ ప్యాకెట్ చాలా రోజులు అయిపోయింది, అది మాత్రం కొంచెం ఒలిగింది. సర్లే తర్వాత ఉడుద్దామని పక్కన పెట్టాను. ఈలోపు స్వీటీ కంగారు చూసారా, కొబ్బరి ముక్కలు ఎండ ఎండలో ఒకటి పెట్టాలి. ఇంకా.